శుక్రవారం యాలాల మండలంలో ప్రసిద్ధ దేవాలయం జుంటుపల్లి రామస్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా జరిగిన జాతరలో భాగంగా ఆలయ హుండీ లెక్కించారు. హుండీ ఆదాయం మొత్తం మూడు లక్షల పద్నాలుగు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు రాగా టెంకాయల వేలం తదితర వేలాల మొత్తం ఆరు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు వచ్చిందని అధికారులు తెలిపారు. ఈ లెక్కింపులో తాండూరు నియోజకవర్గ పర్యవేక్షణాధికారి శేఖర్ గౌడ్, ఆలయ మేనేజర్ బాలరాజు, ఆలయ చైర్మన్ హనుమంతరావు దేశ్ముఖ్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సీతారామచంద్ర స్వామి దేవస్థానం, జుంటుపల్లి గ్రామం, యాలాల మండలం, వికారాబాద్ జిల్లా. ఈ దేవాలయము శ్రీరామ కూర్చో సీతారామచంద్ర స్వామి దేవస్థానము, జుంటుపల్లి గ్రామము, యాలాల మండలం, వికారాబాద్ జిల్లా యొక్క సంవత్సరం బ్రహ్మోత్సవాలు శ్రీరామనవమి సందర్భమున టెంకాయల వేలం ద్వారా ఒక లక్ష ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయలు ఆదాయము, ప్రసాదాలు లడ్డు ప్రసాదాల అమ్మకం ద్వారా ఒక లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు హుండీ తీయడం జరిగింది. హుండీ హుండీ రూపాయలు మూడు లక్షల పద్నాలుగు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు భక్తులు కానుక రూపంగా హుండీలో వేసినటువంటి రూపాయలు. వెండి బంగారం రాలేదు. ఇటు బ్రహ్మోత్సవాలు యథావిధిగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరిగినది. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులు, డిపార్ట్మెంట్ మాదిరిగా పోలీస్ సిబ్బంది మరియు ఎస్పీ, డిఎస్పి, ఎస్ఐ ఆధ్వర్యంలో మన ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులు అందరూ చేదోడు వాదోడుగా అందరూ వాళ్ళు సహకరించినందుకు కార్యకర్తలు, సేవాదళ భక్తులు, పత్రికా విలేకరులు, మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు ప్రతి విషయము జుంటుపల్లి దేవస్థానం విషయము, బ్రహ్మోత్సవాలు కానీ ఇతరత్ర విషయాలు కానీ ఎల్లవేళలా భక్తులకు తెలియజేయడము జరుగుతుంది. వాళ్ళకు కూడా దేవస్థానం కమిటీ తరఫున, మా సిబ్బంది తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.